RBN media స్వాగతం. నేను అమర్ రాజ్. నేను Andhra Pradesh media federation Jangareddygudem division అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్న ఏదైతే చింతలపూడిలో మరి జర్నలిస్టుల దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ లాక్కున్నారో ఆ విషయమై నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా జర్నలిస్టులకి అలాగే మా జర్నలిస్ట్ సంఘాలకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా చింతమనేని అనుచరులుగా తెలుస్తా ఉంది. అయితే అది ఎంతవరకు కరెక్ట్ అన్నది తెలియనప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు, ఎందుకంటే మీరు అనుకోవచ్చు మిత్రులారా, జర్నలిస్ట్ అనేవాడు మరి ఎంతో కష్టపడి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎటువంటి జీతభత్యాలు లేకుండా ప్రజల కోసం పోరాడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క యాజమాన్యాలకి కావాల్సినటువంటి యాడ్స్ రూపంలో డబ్బులు కలెక్ట్ చేస్తారు తప్పితే వాళ్ళ పరిస్థితులు అయితే చాలా దయనీయంగా ఉంటాయి. చాలా మంది కూడా నాలాగా మీ ముందుకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు, ఫేస్ రికగ్నిషన్ అనేది మీకు లేకపోవచ్చు. చాలా మంది పెద్దలు, సీనియర్లు మరి ఎప్పటి నుంచో సాక్షి లాంటి పెద్ద పేపర్లో, అలాగే ఈనాడు లాంటి పేపర్లో, అలాగే ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు వార్తలు కేవలం రాసి పంపిస్తారు, స్క్రిప్ట్ రాసి ఎక్కడైతే ఏం జరిగిందో ఆ విషయాలన్నీ రాసి పంపిస్తారు. వాళ్ళు మీకు తెలియదు, మేము ఒప్పుకుంటాం. కానీ జర్నలిస్ట్ అన్నప్పుడు వాళ్ళని గౌరవించాల్సిన కనీస బాధ్యత మనందరిపై ఉంది. జర్నలిస్ట్ అంటేనే ప్రజల కోసం పనిచేసేవాడు. జర్నలిస్ట్ లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మీరు చూస్తా ఉన్నారు, ఎంతో అవినీతి పాల్పడతా ఉన్నారు. మనం స్వయంగా మనం ఓటు వేసి మనం గెలిపించుకున్న నాయకులు కూడా, పార్టీలు కూడా అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇటువంటి సంఘటనలు ఎండగట్టాలి అంటే ఖచ్చితంగా జర్నలిజం అనే వృత్తిని మనందరం కూడా కాపాడుకోవాలి. జర్నలిస్ట్ అందరినీ కూడా మీరు మీ సొంత వ్యక్తులుగా, కుటుంబ సభ్యులుగా భావించి ప్రజలు సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఘటన జరిగిన విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి పాల్పడ్డారో, ఆ యొక్క సెల్ ఫోన్ లాక్కోవడం జరిగిందో వాళ్ళకి నిర్మోహమాటంగా వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.